ఇప్పుడు మనం chicken leg piece fry చేసుకుందాము. సింపుల్ వేలో మంచి స్పైసీగా టేస్టీగా చేసుకుందాము. ఏదైనా నాన్ వెజ్ డిఫరెంట్గా తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, చాలా తొందరగా ప్రిపేర్ అయిపోతుంది. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. చికెన్ లవర్స్ ఎవరెవరు ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టం లేదని చెప్పండి. ఇప్పుడు chicken leg piece fry ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ 5 లెగ్ పీసెస్ తీసుకున్నాను. ముందుగా వీటిని మ్యారినేట్ చేసుకుందాము. దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత పావు టీ స్పూన్ మిరియాలు, 2-3 చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 3 ఇలాచీలు, 4-5 లవంగాలు వేసుకోవాలి. ఈ హోల్ గరం మసాలా ఒక్క నిమిషం వేగనిచ్చి వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మన కారాన్ని బట్టి వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి, అంటే కలర్ మారే వరకు వేయించుకోవాలి. కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. దాంట్లో ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా వేసుకోవాలి. దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని చికెన్ లెగ్ పీసెస్లో వేసుకొని కలుపుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం పిండుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఈజీగా చేసుకోవచ్చండి. మనం అన్ని మసాలాలు అప్పటికప్పుడు చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మసాలా అంతా బాగా పట్టించి half an hour to 1 hour పక్కన పెట్టుకోవాలి. అంటే మనం ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి మారుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేనైతే ఒక 1 అవర్ మ్యారినేట్ చేసుకున్నాను. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, చికెన్ ఉడికిపోయింది. ఈజీగానే ఉడికిపోతుంది చికెన్. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ కావాలి అనుకుంటే ఇదంతా ఉంచేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాము. Yummy yummy chicken fry ready అయిపోయింది. చూసారు కదా ఎంత మంచి కలర్ కనిపిస్తుందో. అంతే, చూసారు కదా చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. చాలా బాగుంటుందండి, చాలా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, చేసి చూస్తే మీరే చెప్తారు. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమని చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.